హాయ్ ఫ్రెండ్స్, మనం ATM మోడల్కి మొదటి దశగా మనం జీవామృతం షెడ్యూలు మొదటి షెడ్యూల్ అండి. ఈరోజు పిచికారీ చేయబోతున్నాము. దీనికి ఒక 4 ట్యాంకులు పడతాయి కాబట్టి మనం 4 ట్యాంకులు కావాల్సిన జీవామృతాన్ని తీసుకుంటున్నాము. ఒక్కో ట్యాంక్కి ఒక్కో లీటరు. దీన్ని మనం స్ప్రే బాక్స్లో వాటర్ పోసుకొని ఒక్కొక్క లీటర్ దాంట్లో వేసుకుంటామండి. అదే మనకు ఎక్కువ విస్తీర్ణం అయితే మామూలుగా అయితే మనం డ్రమ్లోనే కలుపుకొని పిచికారీ చేయాలి. తక్కువే కాబట్టి ఈ మోడల్ కోసమే కాబట్టి మనము 4 ట్యాంకులు మాత్రమే మనం కలుపుకుంటాము. మిగతా ద్రవజీవామృతాన్ని కాలువల ద్వారా మనము వాటర్లో కలిపి వదిలేస్తామన్నమాట.